చెప్పు.
Hello guys, welcome to another video. ఈరోజు వీడియో వచ్చేసి యాగంటి. ఇక్కడ యాగంటి బసవయ్య ఉంటాడు, అలాగే వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి విగ్రహం చేసేటప్పుడు బొట్టనేలు విరుగు విరుగుతుంది, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి తిరుమలకి వెళ్ళిపోతాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి కవికి చెప్తాడనమాట, ఇక్కడ శివునికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ప్లేస్ అని. సో ఇక్కడ శివుని చేస్తాడు. అలాగే ఇక్కడ బసవన్న ఆయన ఇరవై సంవత్సరాలకు ఒకసారి నాలుగు అంగుళాలు పెరుగుతాడు. అలాగే వచ్చే దారిలో ఇక్కడ ఒకటి కోటలాగా ఉంటుంది, దీన్ని నవాబు కోట అంటారు. ఇక్కడ చాలా షార్ట్ ఫిలిమ్స్ అండ్ ఫిలిమ్స్లో ఉంటుంది. మీరు ఇదే డిజైన్ చూసారంటే అరుంధతి సినిమాలో లాగా ఉంటుంది, చూడండి ఒకసారి. అక్కడే చుట్టుపక్కల చూసారంటే మీరు క్లైమేట్ అనేది చాలా చాలా అంటే చాలా ఎన్విరాన్మెంట్గా ఉంటుంది. చుట్టూరు ఫీల్డ్స్, చెట్ చెట్లు. మీరు అక్కడ ఎంట్రన్స్కి వెళ్ళారంటే మీకు టూ టూ సైడ్స్ వే ఉంటుంది, ఎలా అయినా ఎక్కచ్చు. మీరు వన్స్ పైకి వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ రూమ్స్ అంటే ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్నీ చూడొచ్చు. ఏమంటే ఇప్పుడు కొంచెం కోట అనేది కొంచెం పాడుపడిపోయింది. అలాగే కొంచెం
హలో గాయ్స్, ఇంతకు ముందు చూపించిన వీడియోలో అదే దీని కంటిన్యూషన్ ముందుకు చూపించాం కదా, ఆ వీడియో గురించి నేను ఇంకా చెప్పాలనుకుంటున్నాను. ఇందాక జస్ట్ బ్రీఫ్గా చెప్పాను, ఇప్పుడు డెప్త్గా చెప్తాను అనమాట. ఈ ఆర్కిటెక్చర్ వచ్చేసి అప్పుడు నవాబులు, అప్పుడు మనం సిమెంట్ వాడేవాళ్ళం కాదనమాట. సున్నము వేసేసి ఎగ్గులు వేసేసి చేసేవాళ్ళు. ఆ స్ట్రెంత్ ఎలా ఉంటుందంటే మన గడ్డపారతో కొడితే, గ గడపార తెలుసు కదా అందరికీ, దాంతో కొడితే అది కూడా తునిగిపోయి బెండ్ అయిపోయేటి అనమాట. అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పట్లో సిమెంట్ లేదు కాబట్టి మనం సున్నము గుడ్లు వేసేసి దాన్ని గట్టిగా ఒక మన మామూలుగా మనం తిప్పుతాం కదా గోళంలో, అలా తిప్పేసి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు. అప్పుడు రాళ్ళు కానీ అవన్నీ శిల్పిలు ఉంటారు కదా, శిల్పిలు వాళ్ళ వల్ల ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా ఉల్లితో చెక్కేసి మంచిగా రెడీ చేస్తారు. అందుకనేసి అప్పట్లో కన్స్ట్రక్షన్కి ఇప్పట్లో కన్స్ట్రక్షన్కి డిఫరెన్స్ ఉంటుంది. ఈ ఆర్కిటెక్చర్ చూడండి, ఇంత ఇప్పుడైతే రెడీమేడెడ్గా అంతా వచ్చాయి, ఆర్క్ ఆర్క్ ఆర్చ్ ఆర్చ్ టైపులోను. అండ్ పాత డోర్లు కానీ విండోస్ కానీ అన్నీ ఇప్పుడు అంతా రెడీమేడెడ్గా వచ్చాయి. ఇప్పుడు ఇంతకు ముందు అయితే అలా ఇది ఎలా ఉండేదంటే అంత స్టోన్స్ కానీ, ఇప్పుడు మనం బ్రిక్లు అంటే బ్రిక్లు లేవు అప్పట్లో, ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్లో. అంతకు ముందంతా ఏంటంటే రాళ్ళు, ఇంకొకటి ఏమంటే కంచురాళ్ళు ఉంటాయి, మామూలుగా నార్మల్ బండరాళ్ళు అనేటివి ఉంటాయి. ఇంకొకటి ఎర్రగుంట్ల ఫేమస్ ఉంటాయి అనుకుంటా ఆంధ్రాలో.
కాదు, పశుపతిని సమాధి చేసింది దీంట్లోనే.
అది కాకుండా ఇంకా ఒకటి కరీంనగర్, ఇక్కడ క్వారీస్ ఉంటాయి కదా, ఈ క్వారీస్లలో ఎక్కువ డిమాండ్ ఉంటుంది అనమాట వీటికి.
ఇప్పుడు వదిలేస్తాడు.
వీళ్ళు మా వాళ్ళు అయితే ఇక ఏందిరా ఇదే అనుకున్నట్టుగా చూస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి పాత విండోస్ ఎప్పటిలో వందల సంవత్సరాల కిందటి నుంచి అన్నీ పడిపడి పాడిపడిపోయాయి అనమాట. పైన చూడండి, మన పూర్వకాలంలో మనం మిద్దెకు చూసినట్టు దంతెలు ఉంటాయి అనమాట.
ఏం లేదు కదనా
ఇదంతా మా బ్యాచ్నే. ఇదో ఇక్కడ చూడండి కింద నవాబులంతా ఎలా వాడుకునే వాళ్ళు, ఇదంతా ఒక ప్యాలెస్ లాగా అనమాట. ఇప్పుడు ఇక్కడ కింద భటులు ఉంటారు, ఇక్కడ మధ్యలో ఒక రాజవాహనంలో రాజులు ఉండేవాళ్ళు అనమాట. ఇది పైనుంచి ఎవరన్నా వస్తున్నారా వెళ్తారు కోసం అనేసి ఇదంతా చేశారు.
ప్రసాద్ అన్న, ఏం లేదే.
కాకపోతే ఇదంతా పాడుపడిపోయింది. అప్పట్లోనే స్టీల్ వాడేవాళ్ళు, అది హెచ్బీమ్ అంటారు అనమాట. గడ ఏమి కటాంజనాల ఏదో అంటారు దాన్ని.
ఇంకా ఇలాగే అదే అని కాకుండా ఇది ఫర్ ఎగ్జాంపుల్ అది చూస్తానే మనకు అరుంధతిని మనం లోపల పెట్టి బంధించినట్టుగా ఫీల్ అవుతారు. అందుకనేసి ఇక్కడ చాలా షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇప్పుడు ఉండే ట్రెండింగ్ వీడియోస్లన్నీ మ్యాక్సిమం ఈ వీడియో ఈ కోట అయితే కనిపిస్తూనే ఉంది మనకి. ఇది ఎక్కడ ఉందంటే మనకు ఇది మనకు బనగానపల్లిలో దగ్గర నుంచి అంటే అరౌండ్ ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ మధ్యలోనే ఉంటుంది అనమాట. ఇది మనం చూడవలసిన కోటనేమన్నమాట. మామూలు గద్వాల కోట కంటే ఎలా ఉంటుందో గద్వాల కోట కంటే ఇది కూడా చిన్నదే, కాకపోతే చూసేకైతే సేమ్ టు సేమ్ గద్వాల కోటలాగానే ఉంటుంది మనకు. ఏదో మన ఇళ్ళల్లో బండలు చూశారు కదా, పురాతనమైన నల్ల బండలు, నల్ల బండల్లాగానే కనిపిస్తూ ఉంటాయి ఇవి కూడా. ఇప్పుడు చూడండి ఈ ఆర్చ్ చూడండి ఎంత డిజైన్ చేసేసారో ఇక్కడ నుంచి పైకి. ఇప్పుడు ఈ వల్ల గూళ్ళు కానీ మనం అప్పుడు దీపాలు పెట్టుకునేదానికి అనమాట. చిన్న చిన్న బొక్కల్లా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనం చిన్నప్పుడు దీపాలు పెట్టుకుంటాం కదా దానికోసం పెట్టేశారు. ఏదో ఇక్కడ వచ్చారు నవాబులు ఎవరో, వాళ్ళైతే చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో హిందీ సాంగ్ పెట్టారు. మా వాళ్ళు వచ్చేసి ఏందిరా ఇది మా కర్మ అంటున్నారు. ఇదే ఇదానే కాకుండా మా వాళ్ళు అయితే చాలా ఇమిటేట్ చేస్తూ ఉన్నారు. బట్ కాకపోతే వాళ్ళకి హిందీ రాదు కాబట్టి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది. ఓకేనా. ఇదే ఇక్కడ నుంచి చూడండి అవుట్స్కట్స్లో కానీ ఆ డిజైన్ కానీ రాయి బై రాయి ఒకటి ఒక్కొక్కటి వరుసగా పెట్టేసి కట్టడం కానీ చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ దీనికి ఎంట్రీ ఫీ వచ్చేసి యాభై రూపాయలు తీసుకుంటున్నారు ఇక్కడ. లోపల పోయి పడిపోయిన బండకు కూడా మనం యాభై రూపాయలు కట్టి చూడాల్సిందే ఇప్పుడు ఉండే సమాజంలో. ఇక్కడ చూడండి గ్రీనరీకి ఇది పచ్చని పొలాలు చూస్తూ ఉంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది ఎవరికైనా. ఓకే, ఒకటి ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందంటే టెంపుల్లోనూ ప్లస్ మనం చూసే పొలాల్లోనూ పచ్చదనంలోనూ ఉంటుంది మనకు ప్రశాంతత. అందుకోసమని జస్ట్ రిలాక్స్ అయ్యేదానికోసమని ఈ టెక్కీ బాయ్స్ టెక్కీ జాబ్స్ చేసి చేసి అలసిపోయేసి ఇక్కడికి వచ్చేసాం మేము. ఇదో ఇక్కడ చూస్తున్నాం కిందికి వచ్చేస్తాం యాక్చువల్గా. ఆ కిందికి వచ్చినప్పుడు అయితే ఆ మూలల్లో ఆ కార్నర్ వి షేప్లోనూ చూడండి, డే టైంలో పోయినా కానీ భయపడతారు. అప్పట్లో వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో తెలియదు. ఇవి ఉన్నాయి కదా దంతెలకి అంత నీరు అంత పడిపోయి అట్లా ఉంది. అంటే వంద సంవత్సరాల నుంచి ఉన్న ఆ చెక్క కూడా పాడుపడిపోలేదంటే ఎంత స్ట్రాంగ్గా పెట్టింటారో మనం అర్థం చేసుకోవాలి. ఓకే గైస్, ఇది మీకోసమే గద్వాల్ కోట ప్లస్.